యేసుక్రీస్తు ప్రభువారు కనాను పెండ్లి విందుకు వెళ్ళినప్పుడు ఒక లోటు వచ్చింది. చెప్పండి, ఏమొచ్చింది? వివాహ వ్యవస్థలో ఏమొస్తుంది? లోటులు వస్తాయి. అందరూ చెప్పాలి, ఏమొస్తుంది? వివాహ వ్యవస్థలో ఇక్కడ కూర్చున్న వారిలో నా వెన నా ఎడమ చేతి ప్రక్క ఉన్నవారు కానీ, నాతో వేదిక మీద ఉన్న దైవజనులు కానీ, నా ముందు ఉన్న సహోదరులు కానీ, కిందన కూర్చున్న పురుషులు కానీ, పెళ్ళిళ్ళైన వారు, నా వివాహంలో ఇప్పుడు దాకా ఎటువంటి ప్రాబ్లం రాలేదు అన్నవారు చేతులు ఎత్తండి, మీకు మంచి సన్మానం చేస్తాం. ఒక్క చెయ్యి లెగిస్తే ఒట్టు. వివాహ వ్యవస్థలో ఏమొస్తుంది? లోటు వస్తుంది. చెప్పాలి, ఏమొస్తుంది? ఏదో ఒక లోటు కనిపిస్తుంది వివాహ వ్యవస్థలో. అర్థమైందా? నా ఫ్రెండ్ ఒక ఆయన ఉండేవారు, నాతో చదువుకున్న భాస్కర రెడ్డి అని. వాడికి చాలా కోపం ఎక్కువ. వాడికి తాచుపాము అని పేరు పెట్టాం మేము. ఏం పాము? తాచుపాము. ఎవడైనా ఏమనంటే పుస్మని లేచేవాడు, అంత కోపం వాడికి. నా నాలుగో తరగతి నుండి నా క్లాస్మేట్ టెన్త్ వరకు. ఆ తర్వాత నేను గుంటూరు కాలేజీకి వచ్చేసాను, యూనివర్సిటీలో. నేను పుట్టింది కూడా తెలంగాణ రాష్ట్రమే. అప్పటికి తెలంగాణ లేదు కదా. నాగార్జున సాగర్లో మన హోమ్ మినిస్టర్ ఉండేవారు, కాంగ్రెస్ హోమ్ మినిస్టర్ రాజశేఖర రెడ్డి గారు హయాంలో వాళ్ళది. అక్కడ పుట్టాను నేను నాగార్జున సాగర్లో. ఆ తర్వాత కాలేజ్ అయిపోయింది, నేను సేవకుడిని అయిపోయాను. కొంతమంది ఉద్యోగస్తులు అయ్యారు, కొంతమంది పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, కొంతమంది లాయర్లు అయ్యారు ఒకరిద్దరు, కొంతమంది చచ్చిపోయారు, కొంతమంది టోల్ గేట్ల దగ్గర బిస్కెట్లు బిళ్ళలు అమ్ముకుంటున్నారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యవస్థలోనికి వెళ్ళిపోయారు. కాలేజ్ అంతా అయిపోయిన తర్వాత ఉద్యోగాల్లో స్థిరపడి, నేనేమో సేవలో స్థిరపడి, మేము అందరం కలిసి ఒక టీ కొట్టు దగ్గర కూర్చున్నాం. ఎంతకాలం అయిందిరా అందరం కలిసి కూర్చొని మాట. అంతలో ఈ భాస్కర్ రెడ్డి అనేవాడిని రమణ అనేవాడు ఒకడు వచ్చి పెద్ద మాట అనేసాడు. చాలా పెద్ద మాట అన్నారు. నేను అనుకున్నాను, అసలే ఈ భాస్కర్ రెడ్డి గారికి కోపం ఎక్కువ, ఈరోజు ఏం గొడవ అయిపోద్దో అని నేను అనుకున్నాను. వాడు ఏం చేశాడు తెలుసా? వెనకాల జేబులోంచి పర్స్ తీసుకున్నాడు, చూసుకున్నాడు, తిట్టుకుంటే తిట్టుకోరా అని మరలా జేబులో పర్స్ పెట్టేసుకున్నాడు. నేను అనుకున్నాను ఈడు ఏ దేవుణ్ణి నమ్ముకున్నాడో, మంచి దేవుణ్ణి నమ్ముకున్నాడు అనుకొని మేము మర్చిపోయాను. మరలా ఓ రెండు సంవత్సరాలు, సంవత్సరంన్నర అయ్యింది. మరలా మేము కూర్చున్నాం. అలా కూర్చొని మాట్లాడుతూ, నేను అప్పుడప్పుడు టీవీలో వాక్యం చెప్తూ ఉండేవాడిని ఆ టైంలోనే.
ఒక ఆయన నాకు కొంచెం సహకారం అందిస్తే ఓ నాలుగు మూడు ఎపిసోడ్లు మాట్లాడాను. చిన్న చిన్న మెసేజ్, ఒక ఇరవై ఐదు నిమిషాలు, ఇరవై మూడు నిమిషాలు ఇలా. అప్పట్లో మా ఫ్రెండ్స్ అనేవారు, భలే మాట్లాడుతున్నావు అలాగే ఇలాగా మీ యేసు ప్రభు గురించి అని అభినందించేవారు. ఈ మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగా నాగేశ్వరరావు అనేవాడు ఈ భాస్కర్ రెడ్డిని టాప్న వెనకాల నుంచి వచ్చి కొట్టాడు. కొడితే నేను అనుకున్నాను, మొన్న రమణగాడు తిడితే ఏదో క్షమాపణ ఏదో మొత్తానికి సర్దుకున్నాడు, ఈవేళ చాలా పెద్ద గొడవ అయిపోద్ది. నేను అన్నాను, ఒరే నాగు ఎందుకు కొట్టావు అనవసరంగా రెడ్డి గారిని అంటే, నేను పెద్ద గొడవ అయిపోతుంది అనుకుని అనుకున్నాను. మళ్ళా ఈ భాస్కర్ రెడ్డి అనేవాడు మళ్ళా జేబులోంచి పర్స్ తీసుకున్నాడు, చూసుకున్నాడు, కొట్టుకుంటే కొట్టుకోరా అని మళ్ళా పర్సు లోపల పెట్టుకున్నాడు. నేను టక్కన వెళ్ళి పర్సు తీసుకొని చూశాను. చూసేసరికి లోపల వాళ్ళ ఆవిడ ఫోటో ఉంది. నేను అన్నాను, ఏమైంది రా అన్నా. ఏమీ లేదన్నయ్య, ఎవడైనా తిట్టాడు అనుకో, మా ఆవిడ తిట్టే తిట్లు ముందు నీ తిట్లు లేకంటారా, తిట్టుకుంటే తిట్టుకోరా. ఎవడైనా కొట్టాడు అనుకో, మా ఆవిడ చీపురు కట్టించుకొని కొడుతుందా, నువ్వు కొట్టింది ఓ లేకేరా, కొట్టుకుంటే కొట్టుకోరా. అంటే మనోడు పెళ్ళైన తర్వాత ఏమైపోయాడు, గొప్ప శాంతమూర్తి అయిపోయాడు. వివాహ వ్యవస్థలో లోట్లు ఉంటాయి. పెళ్ళవ్వకముందు వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు బాలకృష్ణే తొడగొట్టి ట్రైన్లు ఆపేసి వాళ్ళే. ఇప్పుడు చూడండి, నిమ్మక నీరెత్తినట్టు వాళ్ళ ఆవిడ ఫోన్ చేస్తుంది, కరెక్ట్గా రెండు రెండు కేజీలు కూరగాయలు, ఒక కేజీ చికెన్ తెమ్మని. మర్యాదగా పట్టుకెళ్తారు అందరూ కూడా. నేను అంతే. దేవునికి మహిమ కలుగునుగాక. స్తోత్రం చెప్పండి. వివాహ వ్యవస్థలో లోట్లు వస్తాయి. లోట్లు వచ్చినప్పుడు అక్కడికి ఇక్కడికి వెళ్ళడం కాదు, ఎక్కడికి వెళ్ళాలి తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళాలి. చాలా మంది వివాహ వ్యవస్థలో లోట్లు వస్తే నలుగురిలో నిలబడతారు, పోలీస్ స్టేషన్లు, కోర్టులు, వాళ్ళకి చెడ్డ చెప్ప, వీళ్ళకి చెడ్డ చెప్ప, ఇలాంటివి చేస్తూ ఉంటారు. నేనంటాను, వివాహ వ్యవస్థలో లోటు వచ్చినప్పుడు ఆ ప్రాబ్లంని ఎక్కడికి తీసుకెళ్లాలో తెలుసా? యేసు ప్రభు వారి దగ్గరికి తీసుకెళ్ళాలి. ఆ సమస్యని, ఆ అవమానాన్ని దేవుడు ఘనతగా మార్చేస్తాడు. స్తోత్రం చెప్పండి. ఆ వ్యవస్థలో లోటు వచ్చినప్పుడు వారు తిన్నగా పెళ్లి పెద్దలు ఎక్కడికి వెళ్ళారంటే, నాకు తెలిసి ఆ పెళ్లి పెద్దలు చాలా తెలివైన వారు. అందుకే పూర్వకాలంలో ఒక సామెత ఉండేది, మన ఇంటిలో ఎద్దు బుర్ర అన్నా ఉండాలట, పెద్ద బుర్ర అయినా ఉండాలట. చెప్పాలి, పెద్ద బుర్ర అయినా ఉండాలి, ఎద్దు బుర్ర అయినా ఉండాలి.
పెద్ద బుర్ర ఎద్దు బుర్ర లేక ఈరోజు వివాహ వ్యవస్థ పతనమైపోతుంది. చిన్న మాటకి విడిపోతున్నారు. ఆ పెళ్లి పెద్దలు తిన్నగా మరియమ్మ తల్లి దగ్గరికి వెళితే మరియమ్మ తల్లి అన్నది, అదిగో అక్కడ యేసు ప్రభు కూర్చున్నారు, ఆయన మీతో చెప్పినది మీరు చేయండి. అందరూ చెప్పండి, ఏంటట? ఆయన మీతో చెప్పినది మీరు చేయండి. వివాహ వ్యవస్థలో లోటు వచ్చిందా? సమస్యలు వచ్చాయా? గొడవ వచ్చిందా? ఇదిగో ఈ రాత్రి ఈ వేదికగా మాట్లాడుతున్నాను బెయేర్షెబా మినిస్ట్రీస్ తరపున, ఆయన మీతో చెప్పినది మీరు చేయండి. నేను కొన్ని వందల వివాహాల్లో నేను మెసేజ్ చెప్పడానికి వెళ్తాను. రెండు వందల తొంభై రెండు పెళ్లిళ్ళు చేశాను. ఈ నెలలో కూడా పెళ్లిళ్ళు చేస్తున్నాను. వచ్చే నెలలో కూడా ఇంచుమించు నాలుగైదు పెళ్లిళ్ళు చేస్తున్నా. వివాహ వ్యవస్థలో లోటు వచ్చిందా? ఇదిగో యేసు ప్రభు దగ్గరికి వెళ్తే ఆయన ఏమని చెప్పారో తెలుసా? అంచుల మట్టుకు నీళ్లు నింపేయండి. అందరూ చెప్పండి, ఏమని చెప్పారట? గట్టిగా మాట్లాడండి ఈ మాట. అంచుల మట్టుకు నీళ్లు నింపేయండి అన్నారు. అంచుల మట్టుకు నీళ్లు నింపేయండి. ఈ రాత్రి నేను చెప్పను my dear friends, అంచుల మట్టుకు నీళ్లు నింపడం అంటే అర్థమేంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు అన్నారు, నేను జీవజలములు అన్నారు ఆయన. నా మాటలు ఇక్కడ వరకు నింపేయండి. వింటున్నారా? యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన జీవజలముల ఓట. యిర్మీయా గ్రంథములో రెండవ అధ్యాయములో పన్నెండవ వచనములు అంటారు, జీవజలముల ఓటనైనా నేను. ఆయన పేరు జీవజలముల ఓట.